C P I M L New Democracy Party ఆధ్వర్యంలో న్యూ డెమోక్రసీ పార్టీ కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ ముఖ్తార్ పాషా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నాయకురాలు కామ్రేడ్ పైలా చంద్రకళ వర్ధంతి కార్యక్రమం ఈరోజు పూలాంగ్ చౌరస్తాలోని ఈ IFTU కార్యాలయంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కామ్రేడ్ ముఖ్తార్ పాషా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక లోకం సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి పీడిత తాడిత ప్రజల విముక్తే తన లక్ష్యంగా జీవితాంతం కార్మిక వర్గం కోసం, పీడిత ప్రజల కోసం పోరాడి అమరులైనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పైలా చంద్రక్క శ్రీకాకుళ సాయుధ పోరాట నిర్మాతల్లో ఆమె ఒకరు. ఈ దేశంలో పీడిత ప్రజలు విముక్తి కావాలన్నా, భూమి సమస్య పరిష్కారం కావాలన్నా నూతన ప్రజాస్వామిక విప్లవ మార్గమే సరైందని చెప్పేసి సాయుధ పోరాట మార్గాన్ని ఎంచుకొని అనేక నిర్బంధాలు, త్యాగాలు వారు పోరాటం చేసి ఈరోజు ఈ దేశ ప్రజానీకానికి మన ముందు వారి కర్తవ్యాలను ఉంచడం జరిగింది. వారి ఆశయాల వెలుగులో న్యూ డెమోక్రసీ పార్టీ పోరాడుతూ ఉంది, ప్రతిఘటన పోరాటాలను నిర్మిస్తూ ఉన్నది. ఈ దేశంలో అట్టడుగు వర్గాల ప్రజలు అనుభవిస్తున్నటువంటి కష్ట సుఖాలు, కష్టాలు పోవాలని చెప్పేసి, వాళ్ళు కోరుకున్నటువంటి నవ సమాజం రావాలని చెప్పేసి ఉద్యమిస్తూ ఉన్నది. వారి ఆశయాల వెలుగులో న్యూ డెమోక్రసీ పార్టీ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ మనం రేపు రేపు భవిష్యత్తులో ప్రతిఘటన పోరాటాలు నిర్మించడం ద్వారానే కామ్రేడ్ పైలా చంద్రక్క కానీ, కామ్రేడ్ ముక్తార్ పాషా కానీ మనం అర్పించే నిజమైన నివాళి అవుతుందని చెప్పి తెలియజేస్తూ, అమరవీరుల పోరాట స్ఫూర్తిని ఎత్తిపట్టుకొని విప్లవోద్యమంలో ముందుకు సాగాలని చెప్పేసి పార్టీ శ్రేణులకు, ప్రజలకు న్యూ డెమోక్రసీ పార్టీ పిలుపునిస్తూ ఉంది.